శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అలాగే మా షాప్ పేరు కూడా శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్. ఇలాంటి వర్క్స్ కావాలి అనుకునేవారు మా instagram ఐడి Gaddalakonda Ganesh, ఈ ఐడిని ఫాలో అయి ఇలాంటి సోఫా కమ్ దివాన్ చేయించుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా సొంత డిజైనింగ్, వేరే ఎవరి డిజైనింగ్ లేదు. ఆ సింహాలు కానీ, ముందు కాళ్ళకు కానీ, పక్క పొంటి డిజైన్ కానీ, ఏదైనా సంగడి కానీ టోటల్ నాదే వర్క్. ఒక వర్క్ మొదలుపెట్టిన అంటే బయటికి అయిపోయేదాకా పోయేది ఉండదు, అన్నీ మన షాపులోనే ఉంటాయి. డిజైన్ హ్యాండ్ డిజైన్, ఇలా సింహాలు కూడా హ్యాండ్ తోటే చేసి ఇవ్వబడును. ఇక్కడ ఎదురుగా అవుపడుతున్న డిజైన్ కూడా అది కూడా నేనే చేశాను. డ్రాయింగ్ కూడా చేస్తాను. మీకు ఎలాంటి డిజైన్ అయినా ఒక ఫోటో తీసి పెడితే ఆ ఫోటోను చూసి గీసి డ్రాయింగ్ చేసి మీకు ఆ డిజైన్ మాదిరిగా మలిచి ఇస్తాను. అంత కళా నైపుణ్యతం నా దగ్గర ఉంది. మీకు కావాలి అనుకుంటే ఇలాంటి ఫర్నిచర్ చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఫర్నిచర్ చేయబడును, ఇక్కడ డిజైన్ చేయబడును, టర్నింగ్ చేయబడును. ఆల్ టోటల్ వర్క్ మన దగ్గరనే ఉంటుంది. ఎక్కడికో పోవని అవసరం లేదు. మన నర్సంపేట, మీ నర్సంపేట, తెలంగాణ వరంగల్ డిస్టిక్ నర్సంపేట. కావాల్సిన వారు మన Gaddalakonda-Gani instagram follow అయ్యి చేయించుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా ఓనర్స్, వీళ్ళ ఇంట్లోనే నేను ఉంటాను. వాళ్ళకే చేసి ఇచ్చాను. చాలా సంతోషపడుతున్నారు, చాలా బాగా చేశావని మా ఓనరు చాలా మెచ్చుకున్నాడు. మా ఓనర్ అమ్మ చాలా మెచ్చుకుంది. అలాగే మీకు కావాలి అనుకుంటే చేయించుకోండి. ఇక్కడ ముందుగా అవపడుతున్న హారాం చైర్స్ సింహాలతోటి ఉన్నది కూడా నేనే చేసి ఇచ్చాను. శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అలాగే మా వర్క్ నచ్చినట్టయితే కామెంట్ రూపంలో కామెంట్ రాసి చెప్పగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద.